హాయ్ అండి, welcome back to Colours of Life. Karthika మాసం పెళ్ళిళ్ళ కోసమైనా లేదంటే నోములు వ్రతాలు చాలా ఉంటాయి. ఇలాంటి వాటి కోసం అయినా సరే బడ్జెట్ రేంజ్లో మంచి పట్టు చీరలు కావాలి అనుకుంటే మాత్రం మన సఖీలో చాలా రకాల వెరైటీస్ అయితే వచ్చేసాయండి. ప్రజెంట్ వచ్చేసి Sakhi the house of Kanchi weave సికింద్రాబాద్లో ఉన్నాను, Patny సెంటర్ బ్రాంచ్ నుంచి అనమాట. సో చాలా రకాల వెరైటీస్ పెట్టారు. బడ్జెట్ రేంజ్ నుంచి కూడా స్టార్ట్ అయిపోతాయి. లైక్ 3000 చేంజ్ నుంచి కూడా ఈరోజు 7000 బిలో కలెక్షన్.
Yes madam. ఇప్పుడు ఈ ప్రత్యేకంగా ఎందుకు చూపిస్తున్నాను అంటే స్టార్టింగ్ మేడం 3995, 395 నుంచి కొన్ని ఎక్స్క్లూజివ్ మాస్టర్ వీవర్ శారీస్ వచ్చినాయి.
ఓకే.
దాంతోపాటు కొన్ని మీనా వర్క్ శారీస్ వచ్చినాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ప్యూర్లో వచ్చిందనుకోండి 25,000 30,000 ఆ రేంజ్లో ఉంటాయి.
అదే అదే.
ఇవన్నీ కూడా అఫోర్డబుల్ ప్రైజెస్, జస్ట్ 4495 నుంచి అప్ టు 7995 రూపీస్. నా ఒక ఫేవరెట్ శారీ చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఈసారి మీ ఫేవరెట్ శారీతో స్టార్ట్ చేద్దాం.
ఎస్ మేడం, ఈ బేస్ వచ్చేదానికి కంప్లీట్ మీనా వర్క్ బార్డర్. ఇది ప్యూర్లో కావాలన్నా కూడా ఈ పీస్ దొరకదు.
అంతే కొన్ని పీస్లు
ప్రైస్ అనేది ఇది మనం చూస్తేనే తెలియాలి మేడం. 100% ప్రైస్లో ఛాలెంజ్ ఇస్తాను. ఈ శారీ వచ్చేదానికి జస్ట్ 4895 రూపీస్. ఇది శారీగా బాగుంటుంది, హాఫ్ శారీగా బాగుంటుంది, ఎలా అయినా ఎక్సలెంట్ ఉంటుంది.
ఎలా అయినా డిజైన్ చేసుకో.
ఇప్పుడు ఏంటంటే ఎలాంటి శారీస్కి బార్డర్స్ వేయించుకుంటున్నారు, వర్క్ బార్డర్స్ అలా వేయించుకుంటున్నారు మంచిగా.
ఏదైనా మగ్గం వర్క్, కట్ వర్క్వి
దీంట్లో ఇది ఒక శారీ, ఇంకోటి నెక్స్ట్ ఇది ఒక శారీ, ఇది ఒకటి చూడండి.
కూడా బాగుంది కదండి.
ఈ ఎందుకంటే మేడం అందరూ 25,000 30,000 ఆ రేంజ్లో కొనలేరు.
పెట్టలేరు కదా.
దాని గురించి బడ్జెట్ రెండులో ఎఫెక్టబుల్ ప్రైస్లో అందరికీ ఇవ్వాలి అని కాన్సెప్ట్లో జస్ట్ మన affordable prices just 4895 rupees. Complete Meena work వస్తుంది. శారీలో కూడా మీనా వర్క్ బుట్ట వచ్చి బేస్ అంతా కూడా సిల్వర్ వీవింగ్తో విత్ గోల్డ్ వీవింగ్తో డిఫరెంట్గా వస్తుంది. ఇలాంటి ఇంకా చూద్దాము.
ఓకే,
జస్ట్ నా ఫేవరెట్ శారీస్ రెండు చూపించాను.
ముందే చూపిద్దామని చెప్పేసి.
అది ఫస్ట్ ఏంటంటే మాస్టర్ వీవర్ శారీస్ చూద్దాం మేడం. మాస్టర్ వీవర్ శారీస్ చూద్దాం, దాని తర్వాత కూడా ఈ మీనా వర్క్ శారీస్ చూద్దాం.
ఓకే అండి.
అది ఇవన్నీ కూడా చూసారంటే మేడం, అంటే కంచి అనగానే మనకి బార్డరు, బుట్ట, ఆల్ ఓవరు వీవింగ్స్ అలా గుర్తొస్తుందేమో. ఇవేంటంటే complete exclusive master weaver saris. అంటే పట్టు అనగానే రెగ్యులర్ బేస్ అలా కాకుండా పట్టులోనే designer concept with budget trendy.
శారీ అంతా కూడా మంచి ఇలా పికాక్ డిఫరెంట్ డిజైన్ వచ్చి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ కూడా ఇలా ఫుల్ వీవింగ్ వస్తుంది మేడం.
కలర్ కానీ. ఓకే.
వీటికి బ్లౌజెస్ వచ్చేదానికి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి. పళ్ళు కలర్ ఏది ఉందంటే అది బ్లౌజెస్ వస్తాయి. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు చూపించిపోయే కలెక్షన్ వచ్చేసి 3895 రూపీస్.
ఆహా, 3895 అండి.
ఇది ఒకటి చూడండి,
ఇందులో రకరకాలుగా ఉన్నాయి డిజైన్స్ అనేవి.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. అంటే డిజైన్స్ని బట్టి ఒక 100 rupees 200 up and down అవుతూ ఉంటుంది మేడం. జస్ట్ డిజైన్స్ అయితే కంప్లీట్ ఎక్స్క్లూజివ్ వీవింగ్ స్టైల్స్. ఇవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మేడం, ఇవన్నీ కూడా పవర్ లూమ్. సకీలు ఏంటంటే ప్యూర్ అయితే ప్యూరు, మేకింగు 100% అది చెప్పేసి అనేది ఇస్తాం మేడం.
అదే అదేది ఉంటే అదే.
ఇవన్నీ కూడా బడ్జెట్ రెండీలో ఎక్స్క్లూజివ్ మాస్టర్ వీవర్ శారీస్. కొద్ది నాకు ఆ పట్టు బార్డర్స్ కొట్టి బోరు కొట్టింది అన్న వాళ్ళకి ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ వీవింగ్ స్టైల్. బాడీ కానీ బార్డర్ వీవింగ్ స్టైల్ కానీ కంప్లీట్ డిఫరెంట్గా. మిడిల్లో కూడా మంచి ఎలిఫెంట్స్ విత్ ప్యారెట్ డిజైన్ వచ్చి శారీ అంతా కూడా సిల్వర్ జరీతో, బ్యాక్గ్రౌండ్ అంతా గోల్డ్ వీవింగ్ మీద సిల్వర్ జరీ వస్తుంది. ఇవన్నీ కూడా ఏంటంటే sober tones madam, regular shades రావు దీంట్లో, ఎలిగెంట్ కలర్స్.
కాకుండా అది కూడా మంచిగా బడ్జెట్ రేంజ్లో తీసుకొచ్చారు.
నాకు ఇలా డబుల్ కలర్స్ వద్దు అనుకుంటే సింగిల్ షేడ్స్లో కూడా ఎక్సలెంట్ ఆప్షన్. ఈ శారీ ఒక్కసారి ఓపెన్ చేస్తాను మేడం, ఎందుకంటే ఇది షోలర్ పాట్ డిజైన్. ఇది
ఆహాహా.
మనకేందంటే పళ్ళు షోలర్ పాట్ అంతా ఇలా వస్తుంది.
ఓకే.
మనకి కుచ్చిళ్ళు ఎల్లో కొందుకల్లా ఇలా క్రాస్ డిజైన్ వస్తుంది,
ఓహోహో.
ఇలా క్రాస్ డిజైన్ వస్తుంది. ఓన్లీ మిడిల్ పార్ట్ ఓన్లీ కుచ్చిల్లోనే వస్తుంది, మిగతా శారీ అంతా కూడా ఇలానే వస్తుంది.
చీర టర్న్ అయినా కొద్దీ ఆ ప్యాటర్న్ అనేది కనపడుతుందండి.
టర్న్ అయ్యే కొద్దిగా మనకి కుచ్చిల్లో అది ఇలా వీవింగ్ స్టైల్ వస్తుంది మేడం. ఇదిగోండి శారీ కంటిన్యూషన్ కూడా ఇలా వస్తుంది. లోపల మంచి బిగ్ ప్యారెట్స్ వచ్చి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వస్తుంది. ఈ శారీ కూడా 3895 రూపీస్. ఈ శారీ బ్లౌజ్ వచ్చేదానికి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు కలర్ ఏది ఉందంటే సేమ్ అదే ఇలా సిల్వర్ వీవింగ్తో బ్లౌజ్ వస్తుంది. ఇలాంటి దాంట్లో కూడా ఎక్సలెంట్ కలెక్షన్ వచ్చింది మేడం. Super super. ఇవేంటంటే ప్రజెంట్గా ఎందుకు చూపిస్తున్నానంటే హాఫ్ శారీస్కైనా బాగుంటుంది, లేదు అంటే శారీస్లో కూడా చాలా బాగుంటుంది. బడ్జెట్ రండి, జస్ట్ 3895 రూపీస్. ఇవన్నీ కూడా అదే బడ్జెట్లో సింగిల్ కలర్స్ కావాలి అంటే ఇలా సింగిల్ షేడ్ మంచి శాండిల్ పీచ్కి శారీ అంతా కూడా ఇలా all over lotus and big parrot. Big parrot no madam, ఇది వచ్చేసి పిచ్చుక.
ఆహాహా. ప్యారెట్ పిచ్చుక.
ప్యారెటేనా మేడం? ఏమో నాకు కన్ఫ్యూజ్గా ఉంది, ప్యారెట్ పిచ్చుకో.
పిచ్చుక పిట్ట.
పిచ్చుక, పిట్ట.
ఎందుకంటే మళ్ళీ నేను ఇప్పుడు ప్యారెట్ అని చెప్పాను అనుకోండి, కస్టమర్ నచ్చి వీడియోలో స్క్రీన్ షాట్ పెట్టారనుకోండి, ఇది ఏ డిజైన్ అడిగారు అనుకోండి, మా వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ పేర్స్ పెడతారు. దాని గురించే అది డిఫరెంట్ డిఫరెంట్ మేడం.
అది పికాకా పిచ్చుకనా అని చెప్పాలి కదా, పిట్ట.
పిట్ట, పాల పిట్ట అనుకోండి బాగుంది.
అంతే, పాలపిట్ట.
పిచ్చుక ప్యారెట్లు అనేది రెగ్యులర్ కదా, పాల పిట్ట అనేది డిఫరెంట్. అది ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్. వీటన్నికి కూడా పళ్ళు కలర్ ఏది ఉందంటే సేమ్ అదే కలర్ బ్లౌజెస్ వస్తాయి. ఇది ఒక చీర చూడండి మేడం, సూపర్ వీవింగ్ ఇది, మంచిగా సూపర్ షేడ్.
కలర్ బాగుందండి.
3895 రూపీస్ బడ్జెట్ రండి. ఇలాంటి శారీస్కి ప్రైస్ మనం చూస్తేనే తెలియాలి మేడం. అది శారీ అంత రిచ్ లుక్,
ఎంత బాగుందో చీర.
మంచి బార్డర్లో కూడా చూసారంటే మంచి ప్యారెట్ డిజైన్తో డిఫరెంట్గా కలర్ బేస్ కూడా చూసారంటే మంచి elegant light green with light pink combination. Sari అంతా కూడా గోల్డెన్ వీవింగ్ వచ్చి మనకు బార్డర్లో కూడా ఇలా మీనా వర్క్ వీవింగ్ ఇస్తాడు. ప్రైస్ ఎంత ఉంటుంది అంటారు? జస్ట్ గెస్ చేయండి.
ఆల్రెడీ మీరు చెప్పేశారు, అదేనా?
Just price 3895.
3895.
చీర మారింది, డిజైన్ మారిందని రేటు మారదు మేడం.
మళ్ళీ మీకే డౌట్ వచ్చింది కదండి.
సఖీలో ఉండేదే బెస్ట్ ప్రైజెస్. ఇది ఒక షేడ్, మంచి గోల్డెన్ విత్ గ్రీన్. ఇది కూడా ఇవన్నీ కూడా ఏంటంటే మేడం కంచిలోనే ఎక్స్క్లూజివ్ మాస్టర్ వేవర్ శారీస్.
అసలు అంటే దీంట్లో ఇంకా పైతానీ స్టైల్ బార్డర్ తీసుకొచ్చారు.
పైతానీ బార్డర్ వచ్చి శారీ అంతా కూడా మంచి ఎలిఫెంట్ బంచెస్ బుట్టా వచ్చి చీర అంతా కూడా ఆల్ ఓవర్ గోల్డ్ జరీతో ఉంటుంది. శారీ కడితే ఆ రిచ్నెస్ వేరు మేడం, అంతే. 3895. ఇందాక చూసిన దాంట్లోనే లైట్ గ్రీన్లోనే ఇది ఒక గోల్డెన్ షేడు. నెక్స్ట్ శారీ వచ్చేసరికి మంచి green with Paithani border concept. అసలు ఈ శారీస్ ఫస్ట్ స్టోర్లోకి రాగానే నేనే షాక్ అయిపోయానండి. ఎందుకంటే ప్రైస్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ ఇవన్నీ కూడా సూపర్ అంటే సూపర్. ఏ శారీకి ఆ శారీయే, అఫోర్డబుల్ ప్రైజెస్, జస్ట్ 3895 రూపీస్. శారీకి బాగుంటుంది, హాఫ్ శారీకి బాగుంటుంది, డిపెండ్ ఆఫ్ దేనికైనా, లాంగ్ ఫ్రాక్స్కి డ్రెస్సెస్కైనా పట్టు స్టైల్లో కావాలన్నా కూడా వాటికి కూడా ఎక్సలెంట్ ఉంటుంది. ఇవన్నీ కూడా 3895. అంటే ఇంత రేటు తక్కువ ఉందని మెటీరియల్ స్టిఫ్ ఉంటుంది అనుకుంటున్నారేమో, మెటీరియల్ చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుందండి.
అలా లేదండి.
క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వము మేడం, ప్రైస్లో కూడా కాంప్రమైజ్ అవ్వము. మెటీరియల్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్. అలా ఇందాక చూసిన దాంట్లోనే జస్ట్ 3 షేడ్స్ వచ్చినాయి. ఇది వన్ మోర్ కలరు. ఇది వచ్చేతలకి ఇదిగోండి మంచి లైట్ లెమన్ ఎల్లోకి డిఫరెంట్ పళ్ళు వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ వచ్చి శారీ అంతా కూడా ఇలా యూనిక్ డిజైన్ వస్తుంది డిఫరెంట్గా.
ఇది ఇంకొక డిజైన్.
ఇవన్నీ కూడా 3895. ఇది ఒక శారీ చూడండి మేడం, కంప్లీట్ అంటే ఇది వచ్చేసరికి machine making madam, but quality అయితే సాఫ్ట్ ఉంటుంది. మనం చూస్తే నీ రేట్ తెలియాలి.
చాలా బాగుందండి colour, ఆ green and lavender.
Colour with background weaving style కూడా ఎక్సలెంట్ ఉంటుంది. బార్డర్ కూడా స్మాల్ కడ్డీ ఇచ్చి, కడ్డీలో కూడా శారీ అంతా కూడా మంచి మీనా వర్క్ ఇచ్చి, బ్యాక్గ్రౌండ్ అంతా కూడా జెరీ బేస్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ కూడా 3895 రూపీస్. ఈ శారీస్ బ్లౌజ్ అన్నీ కూడా అండి, జస్ట్ పళ్ళు కలర్ ఏది ఉంది అంటే సేమ్ అదే బ్లౌజ్ ఇచ్చాడు. ఇలాంటి శారీస్ మీరు కావాలంటే మేడం, ఇప్పుడు లేస్ బార్డర్స్ దొరుకుతున్నాయి, వర్క్ బార్డర్స్ కావాలి అంటే అలా కూడా స్టిచ్ చేయించుకొని అయినా పెరప్ చేసుకోవచ్చు. ఎక్సలెంట్ ఉంటుంది. ఇవన్నీ కూడా న్యూ కాన్సెప్ట్, డిఫరెంట్ డిఫరెంట్ colours.
ఇవన్నీ సేమ్ ప్రైజే కదండి?
ఇవన్నీ కూడా 3895 రూపీస్.
3895.
దీంట్లో మోర్ కలెక్షన్ కావాలన్నా, మోర్ డిజైన్స్ కావాలన్నా డిస్ప్లే మీద నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్ ద్వారా కూడా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. లేదు ఇంకా మోర్ కలెక్షన్ కావాలన్నా సరే వీడియో కాల్ ఫెసిలిటీ అయినా ఉంటుంది. మీకు ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్. హ్యాపీగా వీడియో కాల్ చేసి మీరు సెలెక్షన్ కూడా చేసుకోవచ్చు. ఇది ఒకటి చూడండి, ఎక్సలెంట్, మంచి ప్యారెట్ శారీ అంతా కూడా మంచి గోల్డెన్ వీవింగ్తో.
ఇది చిలక ప్యారెట్ అండి.
అసలు ఇలాంటి చీరలకి మనం మాటలు కూడా చెప్పడం అవసరం అండి, వేస్ట్. ఎందుకంటే శారీ ఆటోమేటిక్గా లుక్ అనేది తెలిసిపోతుంది. ఇవన్నీ కూడా 3895 రూపీస్. దాంట్లోనే ఇది ఒక డిఫరెంట్ డిజైను. మనకి కొద్దిగా పట్టంచు బార్డర్స్ కావాలి, నాకు శారీ అంతా మీనా వర్క్ బంచెస్ కావాలి అన్న వాళ్ళకి కూడా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూపిస్తానండి. మనకి ఇవన్నీ కూడా నెక్స్ట్ ట్రెడిషనల్ బేస్ బార్డర్స్ వచ్చి శారీ అంతా కూడా పేస్టల్ లుక్ వచ్చి బాడీలో వచ్చేసరికి ఇలా మీనా బుటా వస్తుంది,
ఇదైతే ఎంత బాగుందో అండి. పేస్టల్ కలర్ చీర, డార్క్ కలర్లో బార్డర్ తీసుకున్నారు, మీనాకారి.
డార్క్ బార్డర్స్ వచ్చి శారీ అంతా కూడా మిడిల్లో మీనా వర్క్తో మంచి ప్యారెట్స్ ఇచ్చి ఈ శారీ అంతా కూడా ఫుల్ వీవింగ్ శారీ మేడం. మీకు బడ్జెట్ నేను తక్కువ ఇస్తున్నానని క్వాలిటీ అనేది ఉండదు మేడం. ఇవన్నీ కూడా సాఫ్ట్ మెటీరియల్స్. మీ ముందే మెటీరియల్ కూడా చూపిస్తున్నాను. బడ్జెట్ రెండీలో బెస్ట్. ఎందుకంటే మన దగ్గర ఆఫర్స్ ఉండవు మేడం, స్కీములు స్కాములు రెండూ ఉండవు. ఏది జెన్యున్ ఉందంటే అదే పెడతాం. ఈ ప్రైస్ వచ్చేదలకి జస్ట్ 4495 రూపీస్. అది 4495 రూపీస్
4495. అంతే కదండి, ఏ చీర తీసుకున్నా ఇక్కడ మనకి ఫ్రీ షిప్పింగ్. అంటే 1000 above bill చేస్తే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
free shipping. మన దగ్గర దివాళీ, దసరా, ఆషాఢం, శ్రావణం అనేది ఎప్పుడు ఆఫర్స్ ఉండవండి. మనం 365 డేస్ కూడా ఆఫర్ ప్రైస్ ఉంటాయి స్టోర్లో. అది ఇది కూడా మంచి షేడ్.
అంతే, నిజమే కదా. బయట ఎక్కడ చూసినా Dasara sale, Diwali sale, up to 70% ఇట్లా డిస్కౌంట్స్.
అంతే అంతే మేడం.
కానీ ఇక్కడ ఎప్పుడు డిస్కౌంట్స్ అనేది పెట్టకపోయినా ఆ ప్రైస్ అనేది జెన్యూన్గా ఉంటుందండి, ఆఫర్లను మించినట్టుగా ఉంటుంది.
నేను డే వన్ నుంచి కూడా ఒకటే చెప్తున్నాను మేడం, మన దగ్గర ఏంటంటే బెస్ట్ ప్రైజెస్. అసలు మార్కెట్ కాంపిటీషన్కి సఖీకి సంబంధం ఉండదు,
అవి పట్టించుకోరు కూడా అసలు సఖీ వాళ్ళు.
పట్టించుకోం కూడా మనం అది. ఎందుకంటే మనకు వచ్చే క్లయింట్స్కి ఆటోమేటిక్ తెలిసిపోతుంది. అంటే ఇప్పుడు కొత్తగా చూసే మేడమ్స్కి ఎవరికైనా ఉన్నారు అని అంటే జస్ట్ పాయింట్ అంతే. ఆల్మోస్ట్ మన క్లయింట్స్కి తెలుసు మన దగ్గర ఉండేదే బెస్ట్ ప్రైస్ అని, అంతే.
ఇవి 44495,
ఒకటి ఇవన్నీ కూడా 4995 రూపీస్.
49 44.
4495, 4495 రూపాయలు.
అదే అదే
అంటే మనం ఏంటంటే 4995 అనుకొని కన్ఫ్యూజ్ అయిపోయాం.
అదే అదే అందుకని మళ్ళీ డౌట్ వచ్చింది.
జస్ట్ ఇవన్నీ కూడా 4495 రూపీస్. ఇవన్నీ కూడా బార్డర్స్ వచ్చేసి same colour madam, body colour base అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. అది
బాగున్నాయి, 4 to 5 colours ఉన్నాయి, చాలా బాగా ఇచ్చారండి.
సూపర్, చాలా అంటే చాలా.
నెక్స్ట్
బాడీ అంతా క్లాసీ షేడ్స్, మనకి బార్డర్ వచ్చేదానికి మంచి ట్రెడిషనల్ కలర్స్. అది దాంట్లోనే సెల్ఫ్ కాంబినేషన్. ఇప్పుడు దాకేందంటే మనం కాంట్రాస్ట్ చూసాం కదా, ఇదేంటంటే పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, మనకు శారీ అంతా సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది. అలా పళ్ళు వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్, శారీ అంతా కూడా ఇలా మంచి మనకి పికాక్ డిజైన్స్తో డిఫరెంట్ బంచెస్ వచ్చి శారీ అంతా ఆల్ ఓవర్ జరీ వీవింగ్ వస్తుంది. అలా నా రెండు ఫేవరెట్ శారీస్ చూపిస్తాను మేడం. అది
చూపించండి.
అసలు ఇదైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకి బెస్ట్ శారీ బుక్ చేసుకున్న వాళ్ళు అనుకోండి. ఎందుకంటే నేను ఎక్కువ చదువుతున్నాను అనుకుంటారేమో, బట్ ఈ శారీ వాల్యూ నాకు తెలుసు కాబట్టి చదువుతున్నా అది.
ఎంత బాగుందో అండి,
ఎందుకంటే మేడం ఇవన్నీ కూడా 100 చీరల్లో ఒక 10 చీరలు నాకు ఇస్తారు వెండరు ఈ చీరలు.
చాలా బాగుంది చీర. అదే అదే
అది ఎక్కువ అనేది మేకింగ్ ఉండదు. అది నేనేందంటే మనం బడ్జెట్ రెండీలో కూడా ఇవ్వాలి అని ప్రత్యేకంగా అనేది స్పెషల్గా తెప్పించిన శారీస్ ఇవి. ఇది ప్రైస్ వచ్చేసరికి 4895 రూపీస్. 100% ప్రైజ్లో ఛాలెంజ్ అండి. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే ఈ శారీ స్పెసిఫిక్గా నా దగ్గర 30,000 రేంజ్ పెడతాను అంటే కూడా ఈ కాన్సెప్ట్లో ఉంటాయి లిమిటెడ్ పీసెస్ అంతే, ఎక్కువగా ఉండవు.
అదే
అలా ఇప్పుడు ఏంటంటే మీనా బార్డర్స్ బాగా ట్రెండ్ కాబట్టి నేను చెబుతున్నా 4895 రూపీస్. అలా
సూపర్ ఉంది చీర. ఇంకొక డిజైన్ కూడా
ఇదిగోండి, ఈ షేడ్ కూడా సూపర్ కలర్.
రెండిటికి రెండు మంచి కాంబినేషన్.
ఏ శారీకి ఆ శారీ మేడం. ఇది కూడా అంతే, లంగాకైనా ఎక్సలెంట్గా ఉంటుంది, శారీ వైజ్కైనా చాలా అంటే చాలా బాగుంటుంది. అది
కాంబినేషన్ బాగుంది.
మెటీరియల్ కూడా ఆల్ ఓవర్లో కూడా బార్డర్ కాన్సెప్ట్ కూడా complete all over border Meena work వచ్చి ఇవన్నీ కూడా ఎలిగెంట్ కాంబినేషన్స్ మేడం.
ఆల్ ఓవర్లో
రెగ్యులర్గా రెడ్స్ పింక్స్ అలా కాకుండా షేడ్స్ అనేది డిఫరెంట్. నేను రేటు తక్కువ ఇస్తున్నానని మెటీరియల్లో కూడా నో కాంప్రమైజ్, మెటీరియల్ కూడా 100% చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది మెటీరియల్ అది. ఇప్పుడు ఎందుకంటే మేడం రేటు తక్కువ ఉన్నా సరే డౌట్ పడతారు కస్టమర్స్, దాని గురించి అనేది అది నేను ఏంటంటే ఓపెన్గా చెప్తున్నాను.
అంతే, అవును. ఎందుకబ్బా తక్కువ ఇస్తున్నారు అనుకుంటారు కదా.
అలా 4995 rupees, 100% best price. ఎవరు బుక్ చేసుకుంటారో వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి అది. ఈ శారీస్కి ప్రత్యేకంగా చెప్పాను అంటే మీరు అర్థం చేసుకోవాలి. అలా నెక్స్ట్ ఇవి వచ్చేదానికి మీనా వర్క్ బేస్లోనే మంచి ట్రెడిషనల్ రిచ్ బార్డర్స్, మంచి పికాక్ డిజైన్ వచ్చి బార్డర్లు అంతా శారీ అంతా ఆల్ ఓవర్ మీనా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా జరీ పళ్ళు వస్తుంది. మనకు బాడీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా మీనా వర్క్ వీవింగ్ వచ్చి బార్డర్ వచ్చేసరికి అలా రిచ్ ట్రెడిషనల్ రిచ్ బార్డర్ వస్తుంది. ఈ శారీ వచ్చేసి 6995 రూపీస్. ఇప్పుడు మనం చూడబోయే కూడా ఒక్కోటి ఒక్కొక్క ప్రైస్ అండి. 6995, 7995 అలా ఉంటుంది. ఇవన్నీ కూడా అంతే, మనకు ప్యూర్లో అనుకోండి 25,000, 30,000, 35,000 ఆ రేంజ్లో వచ్చాయి. ఇవి వచ్చేసి ఫైన్ పట్టులో పవర్ లూమ్ మేకింగ్, అంటే మనకి ఏంటంటే మిషన్ మీద రెడీ అవుతుందండి. బడ్జెట్ రండి, ఎందుకంటే అందరూ కాస్ట్లీ కొనలేరు కదా, దాని గురించి గిఫ్ట్ పర్పస్కి కానీ లేదంటే స్మాల్ ఈవెంట్స్కి అలా కావాలి అనుకున్న చాలా బాగుంటుంది. పట్టు పరిగినీళ్ళు కూడా బాగుంటుంది, ఎందుకంటే బాడీ అంతా మీనా వర్క్ బేస్ వచ్చింది కదా, పట్టు పరిగినీళ్ళు కూడా ఎక్సలెంట్ ఉంటుంది. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషను, కలెక్షన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయి. నేను కొన్ని ఏంటంటే సెలెక్టెడ్గా చూపిస్తున్నానండి. డిఫరెంట్ డిఫరెంట్
మెయిన్గా మంచి కలర్ కాంబినేషన్స్, ఆ డిజైన్స్ వేరియేషన్ అవన్నీ చూసి సెలెక్టెడ్ పీసెసే మనతో అయితే షేర్ చేస్తున్నారండి.
డిఫరెంట్ వీవింగ్, కలర్ బేస్ని బార్డర్ బేస్ని బట్టి బాడీ వీవింగ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ అవుతూ ఉంటాయి. ఈ శారీస్ అన్నిటికీ బ్లౌజెస్ వచ్చేసరికి బార్డర్ ఏ కలర్ ఉందంటే సేమ్ సేమ్ అదే కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది మేడం.
దాంట్లో బ్లౌజ్ అన్నమాట. ఎవరైతే అంటే బడ్జెట్ రేంజ్లో పెళ్లి కోసం కూడా కొనాలి అనుకున్నా కూడా ఇంకా వాళ్ళకి ఇవి బెస్ట్ ఆప్షన్ అని చెప్పాలి.
బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు ఎందుకంటే వెడ్డింగ్ సీజన్ కూడా రన్నింగ్లో ఉంది కాబట్టి మనకి బడ్జెట్ రెండీలో. ఒకప్పుడు ఏంటంటే మేడం 10,000 8,000 పెడితే పట్టు చీర వచ్చేది. ఇప్పుడు ఏంటంటే కస్టమర్కి 15,000 వస్తున్న అన్సాటిస్ఫాక్షన్ నచ్చుతున్నాయి.
అవునవును, అలా అయిపోయింది ఇప్పుడు.
అదే అది దాని గురించి అనే మనం బడ్జెట్ రెండీలో బెస్ట్ శారీస్ చేపించాం మేడం. వీవింగ్స్ ఎక్సలెంట్గా ఉంటాయి కాంబినేషన్స్. ఇవన్నీ కూడా మనకి 7995, 6995 ఆ రేంజ్. నేను కొన్ని కొన్ని సెలెక్టెడ్ పీసెస్ చూపిస్తాను మేడం. వెడ్డింగ్ వేర్కి స్టోర్లో ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కలెక్షన్ వచ్చింది బడ్జెట్ రెండు నుంచి.
ఈ చీర ఒకసారి ప్రైస్ చూడరా, అన్నీ గులాబీలే వచ్చాయి. బాగుంది చీర.
ఎంత ఉండదంటే ఎక్స్పెక్ట్ చేయండి మేడం.
మీరు ఏదో 6995 ఏదో అంటే అంతే ఉంటుంది అనుకుంటున్నా.
ఇది కొద్దిగా వీవింగ్ డిఫరెంట్ టెక్నిక్ చేంజ్ చేశారు కాబట్టి జస్ట్ ఒక 1000 rupees change madam. 7995 rupees.
ఆహా, 7995.
7995 rupees. Sari అంతా కూడా మంచి లోటస్లో మీనా వర్క్ వచ్చి బ్యాక్గ్రౌండ్ అంతా జరీ బేస్ వస్తుంది. జరీ బేస్లో కూడా సిల్వర్ విత్ కాంట్రాస్ట్ మీనా డిఫరెంట్గా బార్డర్ వచ్చేసరికి ఇలా మంచి ట్రెడిషనల్ రిచ్ పింక్ బార్డర్ వచ్చి పళ్ళు చూసారు అంటే ఇలా మనకి రిచ్ జరీ పళ్ళు వస్తుంది, గ్రాండ్ పళ్ళు.
ఓకే, గ్రాండ్ ఎచ్.
ఇవన్నీ బేస్ కూడా మనకి ఎఫర్డబుల్ ప్రైస్లో వచ్చినాయి మేడం. ఇవన్నీ కూడా దాంట్లోనే ఇది వన్ మోర్ డిఫరెంట్ డిజైన్.
కానీ చాలా డిజైన్స్ వచ్చేసాయండి. ప్రైజెస్ కూడా మారుతూ ఉంటాయి. అండ్ ఈ చూసే డిజైన్లో
ఇదిగోండి ఈ కాన్సెప్ట్ చూడండి, ఇది జస్ట్ 4495.
4495.
పళ్ళు చూసారంటే ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వచ్చి మనకి బాడీ ఆల్ ఓవర్ కూడా మీనా వర్క్ వస్తుంది. బార్డర్లో వచ్చేసి silver and gold zari, 2 type of జరీతో వస్తుంది. శారీ ఆల్ ఓవర్ కూడా కంప్లీట్ సిల్వర్ గోల్డ్ వీవింగ్తో మనకి బాడీ అంతా కూడా మీనా వర్క్ వస్తుంది. ఇవి వచ్చేసి 4495. దీంట్లో కూడా 3 కలర్ చార్ట్ ఉన్నాయి మేడం. అది సేమ్ డిజైన్లో
సేమ్ డిజైన్లో 3 to 4 colours అయితే వచ్చాయి.
4 కలర్ చార్ట్ ఉన్నాయి. కొన్ని వీడియోలో కొన్ని సెలెక్టెడ్గానే చూపిస్తున్నాను. అదే స్టోర్కి విజిట్ అయితే ఎక్సలెంట్ కలెక్షన్ ఉన్నాయండి. లేదు ఇంకా మోర్ నేను స్టోర్కి విజిట్ అవ్వలేను, ఇంకా మోర్ కలెక్షన్ చూడాలంటే డిస్ప్లే మీద నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్లో కూడా మీరు కాంటాక్ట్ చేసి హ్యాపీగా వీడియో కాల్ షాపింగ్ చేసుకోవద్దండి. Don't miss the collections. Excellent collection వచ్చినాయి మన ఆల్ బ్రాంచెస్లో కూడా, AS Nagar and KPHB and Patny centre అండి. ఈ కలెక్షన్ పర్టికులర్లీగా వచ్చేసి ప్యాట్నీ సెంటర్లో చేస్తున్నాను వీడియో. మీకు నియర్ బై ఉంటే ఆ స్టోర్కైనా విజిట్ అవ్వండి, లేదు అన్న వాళ్ళకి హ్యాపీగా వీడియో కాల్ షాపింగ్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్.
సో చూసారు కదండి, ఇలా ఇంకా చూపించేది అయితే చాలా చాలా లిమిటెడ్ స్టాకే చూపించాము. ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి. ఇంకా బ్రైడల్ శారీస్లో చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.